అంతర్జాతీయ నిత్యావసర వస్తువుల సంస్థ ఆధ్వర్యంలో హైదరాబాద్లో ప్రపంచ వరి శిఖరాగ్ర సదస్సు జరుగుతోంది. వాతావరణ మార్పుల దృష్ట్యా దేశంలో అధిక దిగుబడులు ఇచ్చే వరి వంగడాల అభివృద్ధి, పరిశోధనలు, సాంకేతిక పరిజ్ఞానం, పంట ఉత్పాదకత పెంపుపై చర్చిస్తున్నారు. ధాన్యం ఉత్పత్తిలో అగ్రగామిగా ఉన్న రాష్ట్రాన్ని బియ్యం ఎగుమతుల్లోనూ మొదటి స్థానానికి చేరుస్తామని ప్రభుత్వం తెలిపింది. ప్రపంచంలో ప్రధాన ఆహారమైన బియ్యం డిమాండ్ రోజురోజుకు పెరుగుతోంది. బియ్యం ఎగుమతుల్లో సవాళ్లను అధిగమించి దేశీయ రైతులకు లాభదాయక ధరలు కల్పించాలనే లక్ష్యంతో హైదరాబాద్లో Global Rice Summit రెండు వేల ఇరవై నాలుగు సాగుతోంది. ఇంటర్నేషనల్ కమోడిటీ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో నిర్వహిస్తున్న సదస్సును మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి నిన్న ప్రారంభించారు. భారత్ సహా ఇరవై ఐదు దేశాల ప్రతినిధులు, ఐసీఏఆర్ అనుబంధ శాస్త్రవేత్తలు, రైస్ మిల్లర్ల సంఘాల ప్రతినిధులు, రైతులు మొత్తం రెండు వందల యాభై మంది పైగా ఈ సదస్సుకు హాజరయ్యారు. ధాన్యం ఉత్పత్తిలో అగ్రగామిగా ఉన్న తెలంగాణను బియ్యం ఎగుమతుల్లోనూ త్వరలో మొదటి స్థానానికి చేరుస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు.
I believe that the summit will provide a very good opportunity to widen our export market and also creates a platform for our domestic traders to interest, interact and collaborate with major traders in the world. I request you, our scientists, millers and progressive farmers taking part in the summit to understand and learn from them experience of other participants, mainly on aspects like better milling techniques adopted by the other countries.
బియ్యం ఎగుమతుల్లో చైనా అగ్రస్థానంలో ఉండగా భారత్ రెండో స్థానంలో ఉంది. ఏటా ఇరవై రెండు మిలియన్ మెట్రిక్ టన్నులు విదేశాలకు ఎగుమతి చేస్తోంది. ఈ క్రమంలో భారత్ నుంచి దిగుమతి చేసుకుంటున్న బియ్యంలో రసాయన అవశేషాల మూలంగా తిరస్కరణకు గురవుతున్నాయి. పురుగుమందుల వినియోగం తక్కువగా ఉన్న బియ్యానికి అంతర్జాతీయ మార్కెట్లో మంచి ధర లభిస్తుంది. ఈ దిశగా రైతులకు అండగా ఉండేందుకు తమ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. బియ్యం ఎగుమతులపై ఉన్న పరిమితులు ఎత్తివేసే విధంగా కేంద్రంతో చర్చిస్తున్నామని వెల్లడించారు.
But also providing them all kinds of support and benefit by providing input subsidy, good quality seed and fertilizers, and purchasing paddy from farmers at a viable price. Telangana has now emerged as the rice bowl of India, standing second in paddy production in the country because we are increasing our irrigation facilities and also hopefully we are going to better productive varieties. Our government is open to any kind of cooperation, cooperation and collaboration in this regard.
Israel ఉత్తమ విధానాలపై చర్చించేందుకు రైతులు, శాస్త్రవేత్తలు, వ్యాపారుల సహకారంతో కమోడిటీ బోర్డులను ప్రవేశపెట్టాలని రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి కోరారు.
Transplantation is a big problem in paddy production, and paddy crop is a labor intensive crop, and labor charges are very much increasing day by day. That's why paddy cultivation is not remuner- remunerative to the paddy growing farmer. If we can develop a farmer friendly transplantation machine, then paddy cultivation will be very easy and farmer can get better Profit on paddy production.
రసాయన అవశేషాల్లేని పంటల దిశగా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను ప్రోత్సహించాలని పరిశ్రమ వర్గాలు, శాస్త్రవేత్తలు సూచించారు.